నమస్కారం ప్రజలారా. ఈనాడులో వచ్చింది ఒక చిన్న ఆర్టికల్. సరే ఏంది కథ ఏందనేది మనం ఒకసారి కనుక చూసినట్టయితే, ప్రజల్లో వ్యతిరేకతను పసిగట్టలేకపోయాం. మనం ఇంట్లో ఉండేటువంటి వ్యతిరేకతనే పసిగట్టలేకపోయినాం కదా. షర్మిలారెడ్డి ఏ విధంగా రోడ్ల బడిగా తిరిగి మాట్లాడింది, వివే ఈయన వివేకం సారు కూతురు ఏ విధంగా బయటకు వచ్చి మాట్లాడింది, వివేకం సార్ భార్య ఏ విధంగా బయటకు వచ్చి మాట్లాడింది, మన తల్లి విజయమ్మ బయటకు వచ్చి ఏ విధంగా మాట్లాడింది, మళ్ళీ అమెరికాకు పోయింది, అమెరికా నుంచి మళ్ళా వీడియో చేసి పంపించింది. ఇన్ని చేసినప్పటికీ నువ్వు ఇంట్లోదే పసిగట్టలేకపోయినావు. ఇంకా ప్రజల్లో అమ్మ ప్రజల్లో వ్యతిరేకతను గౌరవించలేకపోయినావు. నువ్వా ఒకడువేనా, ఇంకెవరున్నాయా? ఎందుకే ఇట్లాంటి మాటలు మాట్లాడతావు? గడప గడపకు తిరిగినప్పుడు ప్రచారంలోనూ కనిపించడం లే కనిపించలేదు. గడప గడపకు తిరిగినప్పుడు మెట్టలతో స్వాగతం పలికింది నీకు కనపడలేదా? మా ఈదిలేక రావద్దు, మా వార్డులేక రావద్దు అని చెప్పి ఈ రోడ్డును బ్లాక్ చేసి ఏదైతే ముళ్ళు ముళ్ళ కంపలు ఉంటాయో వాటిని తెచ్చి వేసింది నీకు కనపడలేదా? మా ఊర్లేక రావద్దు చాపు అని చెప్పి శాసనసభ్యులను అన్నప్పుడు నువ్వు వినలేదా? అంటే ఇని అదే జగనన్న నువ్వు చేసిన తప్పు ఏంటంటే నీ దాకా రానీలే ఫస్ట్ ఏది కూడా. ప్రజల్లో ఏం వ్యతిరేకత ఉన్నది అనేది నువ్వు ప్రజల్లేకపోతే కదా. మనం పరదాపట్లు, బారికేడ్లు, వెయ్యి మంది పోలీసులు వలయంలో షట్టర్లన్నీ క్లోజ్ చేసి తోపుడు బండ్లు అన్న కూడా ఆఫ్ చేసి మనమేమో పోతిమి. పైన హెలికాప్టర్లో పోతా ఉన్నా కూడా కిందేమో చెట్లు నరికితీమి. మనం అదేవిధంగా మూడు కిలోమీటర్ కావాలో హెలికాప్టర్లో పోయి చచ్చితీమి. మనకేమి తెలుస్తాయి ప్రజల్లో ఉండేటువంటి వ్యతిరేకత? ప్రజల్లో ఉండే వ్యతిరేకత తెలియాలంటే ప్రజల్లోకి పోవాలి కదా. మనం గతంలో ఏ విధంగా పాదయాత్ర చేసినామో అదేవిధంగా ప్రజలతో కూడా ఎప్పుడన్నా నువ్వు మమేకం వేయగల మాట్లాడగల ఉంటే నీకు అర్థమైండు ప్రజల్లో ఉండేటువంటి వ్యతిరేకత ఏంది, సినాయన కేసు ఏంది అని. సినాయన కేసు ఎట్టపోయింది, అదే ప్రజల్లో ఉండే వ్యతిరేకత. షర్మిల ఎందుకు రోడ్ల బడిగా తిరిగింది, అదే ప్రజల్లో ఉండే వ్యతిరేకత. షర్మిల ఎందుకు కాంగ్రెస్ పార్టీలోకి పోయింది, అదే ప్రజల్లో ఉండే వ్యతిరేకత. నువ్వు అదేవిధంగా మద్యపానం నిషేధం ఎందుకు చేయలా, అదే ప్రజల్లో ఉండే వ్యతిరేకత. పోలవరం ఎందుకు పూర్తి చేయలేకపోయినావు, అదే ప్రజల్లో ఉండే వ్యతిరేకత. అదేవిధంగా చూసుకుంటే అమరావతి రాజధాని అన్నావు, దేనికి ఇది చేయలేకపోయినావు? జాబ్ క్యాలెండర్ ఏది, సిపిఎస్ రద్దు ఏది, సినాయన కేసు ఎట్టపోయింది, ఇవన్నీ ఉన్నాయి కదా మనం ఇచ్చినట్టు. కరెంటు బిల్లులు ఏ విధంగా పెంచినావు, అదేవిధంగా ఆర్టీసీ ఛార్జీలు ఏ విధంగా పెంచినావు, అదేవిధంగా సామాన్య కూలీ బతికే పరిస్థితుల్లో ఉండింది రాష్ట్రంలో, పెట్రోల్ డీజిల్ రేట్లు ఏ విధంగా పెంచినావు, ఏంది ఇది? ఇవన్నీ కూడా అదే ప్రజల్లో ఉండే వ్యతిరేకత. అంటే నువ్వు పసిగట్టలేకపోయినావేమో, మేమైతే పసిగట్టినాం. పసిగట్టే నేను దిగింది రంగంలోకి ముప్పై సంవత్సరాల పాటు అన్న అధికారంలో ఉండాలా అని చెప్పి లక్ష్యంగా పెట్టుకొని నేను ముందుకు పోయినటువంటి వ్యక్తిని మీకు అందరికీ కూడా సుపరిచితమే. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా కామెంట్లో తెలియజేయకపోయింది. అదే ప్రజల్లో ఉండే వ్యతిరేకత పసిగట్టలేకపోయాం అన్నటువంటి వాక్యాలకు మీరేం కామెంట్ చేస్తారో చేయండి. గడప గడప తిరిగినప్పుడు ప్రచారంలో కనిపించలేదు, మాకైతే బాగా కనపడింది. నీ దాకా రానీలా, నీ దాకా చేర వేయలేదు కాబట్టే మన పార్టీకి డ్యామేజ్ జరిగింది. జగన్ ఓటమి పాలైన నేతలు, జగన్తో ఓటమి పాలైన నేతలు అంట, జగన్తో మంత్రులు అయితేనేమి, కోడిగుడ్డు అయితేనేమి, రోజా అయితేనేమి, రజనీ అయితేనేమి, బొత్స అయితేనేమి, అందరూ కూడా పోయినారు కదా. ఓం నమో వెంకటేశాయ. పదకొండు మంది ఆడుదాం ఆంధ్ర క్రికెట్ జట్టుకు అదే పక్కన ఉన్నటువంటి చెన్నైని ఆదర్శంగా తీసుకొని మన అన్న కూడా తప్పకుండా మన ఆంధ్ర నుంచి ఐపీఎల్ అయితే చేస్తాడని రోజా అనింది. జగన్ గారు చెప్పినారంటే చేస్తాడని దాంట్లో నో డౌట్ అని టర్నింగ్ చెయ్యి ఇట్లా అంటామో పోయింది కథం, కీలకథం దుకాణం బంధు. కార్యకర్తలు అండగా నిలవాలన్న వైకాపా అధ్యక్షుడు, కార్యకర్తలకు ఏడానగా నిలబడతావో ఇదో ఏడు చూడు. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలో బొమ్మిరెడ్డిపల్లిలో బొమ్మిరెడ్డిపల్లి గ్రామంలో ఆదివారం హత్యకు గురైన తెదేపా కార్యకర్త గిరినాథ్ చౌదరి దసుడు. ఇంకా పెట్టరైపోతున్నారు మనోళ్ళు. ఎవరు కార్యకర్తలు బలంగా ఉండాలా? అధికారం కోల్పోయినా అదే హింసాకాండ. ఆరు రోజుల్లో ఇద్దరు తెదేపా కార్యకర్తల హత్య, తిరిగి దొంగే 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 అంటున్నా అన్నట్లు పెడబొబ్బలు. ఇది ఈ కథ. కార్యకర్తలకు ఎవరు అండగా ఉండాలా? నీకు అండగా ఎవరున్నారో నీకు అండగా ఎవరున్నారు? ఇప్పుడు మనం నూట యాభై ఒక్క స్థానాలు గెలిచినామన్నా నూట యాభై ఒక్క మంది శాసనసభ్యుల్లో ఎంతమంది నీకు అండగా ఉన్నారు, ఎంతమంది పార్టీ మారే యోచనలో ఉన్నారు అనేది కూడా ఒకసారి నువ్వు వాళ్ళు మిథున్ రెడ్డే పోతున్నా అంట పార్టీ మారి బీజేపీలోకి. సరే, ఏది ఏమైనప్పటికీ నిన్ను నేను ఖచ్చితంగా మళ్ళా ముఖ్యమంత్రిని చేసే వరకు నా ఈ పోరాటం ఆగదు అని చెప్పి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి సందేశాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయడానికి కోరుకుంటూ నమస్కారం.